అందరికీ నమస్కారం. 63 ఏళ్ల central government retired employee MRO office ముందు ఎంఆర్ఓ కోసం తన చేతిలో కొన్ని కాగితాలను పట్టుకొని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎంఆర్ఓ వచ్చాడు. లోపలికి వెళ్ళి తన సమస్యని చెప్పి కంప్లైంట్ కాగితాన్ని ఎంఆర్ఓ చేతికిచ్చారు ఆ పెద్ద ఆయన. ఎంఆర్ఓ విషయం అంతా చదివి ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చాడు, ఏ ఊరు నుంచి వచ్చిందో చూసి ఆ ఎంఆర్ఓ ఆశ్చర్యపోయి అసలు విషయం ఏమి బయట పెట్టుకుంటా మౌనంగా సరే చూద్దాం, ఇక మీరు వెళ్ళండి అని చెప్పి పంపించేశాడు. ఇదంతా ఇంటికి వెళ్ళిన పెద్దాయన్ను తన భార్య అడిగింది, ఏమైంది, ఇప్పటికైనా మన సమస్య తీరుతుందా అని. అప్పుడు ఆ పెద్దాయన బాధపడుతూ, ఏమో ఎంఆర్ఓ గారికి ఇచ్చాం చూద్దాంలే అన్నాడు. ఇక విషయానికి వస్తే 35 సంవత్సరాల ముందు వెళ్తే సెంట్రల్ గవర్నమెంట్లో గ్రూప్ డి ఉద్యోగ చేరిన కొత్తలో తనకు తెలిసిన కొంతమందితో తన పని చేస్తున్న పట్టణానికి దగ్గరలో ఉన్న ఒక పల్లెటూరులో ఆ గవర్నమెంట్ వారి సాయంతో లోన్ తీసుకుని కాస్త స్థలాన్ని కొన్నారు ఆ పెద్ద ఆయన. ఇక అందరిలానే అప్పటి వరకు ఇల్లు లేదు కాబట్టి ఇల్లు కట్టుకోవాలని తను పని చేస్తున్న డిపార్ట్మెంట్కి తను కొన్న స్థలం యొక్క డాక్యుమెంట్లను మార్చుగేట్ అంటే తాకట్టు పెట్టి కొంత డబ్బును తీసుకొని ఇంటిని కట్టుకున్నాడు ఆ పెద్ద ఆయన. ఆ ఇంటికి ఆనుకొని ఒక గవర్నమెంట్ వారు ఇచ్చిన కాలనీ, ఆ కాలనీకి పక్కనే గవర్నమెంట్ వారు ఆ ఊరి అవసరాలకు ఒక నిర్మించిన ఒక సామాజిక భవనం. ఆ సామాజిక భవనం పక్క నుంచి ఆ పెద్ద ఆయన ఇంటికి దారి. ఇలా ప్రశాంతంగా తన ఉద్యోగం నెల నెల ఇంటికి లోన్ కట్టుకుంటూ తన ముగ్గురు పిల్లలతో ఆ గ్రామంలోనే కొద్ది రోజులు ఉన్నారు. ఇక ఆయన రోజు సైకిల్ మీద పట్టణానికి ఆఫీస్కి వెళ్తూ ఉండేవారు. ఇలా కొద్ది రోజులు గడిచిన తర్వాత తన పిల్లల చదువుకి హై స్కూల్ స్థాయికి వెళ్ళింది. అప్పుడు ఆ ఊర్లో అలాంటి సదుపాయం లేదు. ఆ పట్టణానికి వెళ్ళడానికి సరైన సదుపాయం కూడా లేదు. ఇక తన పిల్లల చదువు కోసం పిల్లలు తీసుకొని ఆ ఇంటిని ఖాళీ చేసి ఆ పట్టణం దగ్గరలోకి వెళ్ళిపోయారు ఆయన. ఇక ఆ ఇల్లు అద్దెకిచ్చేసి వీలున్నప్పుడల్లా వెళ్ళి చూసుకుంటూ నెల నెల అద్దె తీసుకుంటూ ఉండేవారు. ఇలా 2017 వరకు ఎలాంటి ప్రాబ్లం లేదు. అయితే ఆ సామాజిక భవనం ఆనుకొని ఉన్న గవర్నమెంట్ వారి కాలనీలో ఉంటున్న ఒక వ్యక్తి పక్కనే ఉన్న స్థలాన్ని, సామాజిక భవనాన్ని ఆక్రమించాలని ఆలోచించాడు. ఇక అది కరోనా సమయంలో ఆ పెద్దాయన ఇంటికి దారి లేదని ఆపేయడం జరిగింది. ఇక కరోనా సమయం వచ్చినప్పటికీ పెద్ద ఆయన ముగ్గురు పిల్లలకి వివాహం చేసేసి రిటైర్మెంట్ అయిపోయి, రిటైర్మెంట్ అయిన తర్వాత వచ్చిన డబ్బులతో ఎవరికి వాళ్ళకి ఇచ్చేసి నెల నెలా వస్తున్న పెన్షన్తో ఆ పట్టణంలోనే అద్దెకు ఉంటూ వస్తున్నారు. ఇక వయసు రీత్యా అనారోగ్యం పాలవడం, వస్తున్న పెన్షన్ చాలకపోవడం, ఇక తన ఇంటికి వెళ్ళిపోయి అక్కడే తన విశ్రాంతి జీవితం గడపొచ్చని నిర్ణయించుకొని ఆ ఇంటికి బోరు తీద్దామని నిర్ణయించుకొని వెళ్తే ఎవరైతే ఆక్రమించాడో వాడు అక్కడ తనకి స్థలమే లేదని, ఇదంతా వాడిదేనని చెప్పడం జరిగింది. అప్పటికే వాడు ఆ ఊరికి రేషన్ డీలర్గా ఉంటూ రేషన్ డిపార్ట్మెంట్తో మంచి సంబంధాలు కలిగి ఉన్నాడు. ఇక ఆ ప్రాంతంలో కబ్జాలు చేస్తూ 70-30% రాజకీయ నాయకులకు వాటాలు ఇస్తూ, అధికారులకి నెలకి మామూలు ఇస్తూ, అవినీతిని పెంచి పోషిస్తూ భూ కబ్జాలు దందాలు చేయడం మొదలుపెట్టాడని పెద్దాయనకి తెలిసింది. కానీ పెద్దాయనకి తన 35 ఏళ్ల సంవత్సరాల ఉద్యోగ అనుభవంలో తను ప్రతీ నెల ఇన్స్టాల్మెంట్లు కట్టుకుంటూ తనకున్న మిగిలిన ఆ స్థలం, ఆ ఇల్లు తప్ప వేరే స్థలం కానీ ఆస్తులు కానీ ఎక్కడా లేవు. అయితే చావైనా బ్రతికైనా ఆ స్థలం తనదని నిరూపించుకునే తీరాలని ఆ పెద్ద ఆయన నిర్ణయించుకున్నారు. ఆ రోజు ఇదే విషయాన్ని పోలీసు వారికి వెళ్ళి చెప్పగా పోలీసు వారు ఆ స్థలాన్ని సర్వే చేయించమని సలహా ఇచ్చారు. కానీ అప్పటికే ఆ విషయం ఎవరైతే కబ్జా చేశారో వాళ్ళకి తెలిపేశారు పోలీసు వారు. ఇంకా సర్వేకి అప్లై చేసుకొని సర్వేకి వెళ్ళడానికి నిర్ణయించుకోగా సర్వేయర్ కూడా అలాంటి స్థలాలను కబ్జా చేయడం, సర్వేలు చేయడానికి వెళ్ళినప్పుడు వాడితో ఉన్న సంబంధాలు, వాడితో వీడు కుమ్మక్కైపోయి సర్వే చేయలేనని, ఇక్కడ తీవ్ర ఇబ్బందులు ఉన్నాయని రిపోర్ట్ రాయడం జరిగింది. ఇక ఇదంతా ఎంఆర్ఓ గారికి చెప్తే కనీసం మండల స్థాయి సర్వేయర్తోనైనా తనకి సర్వే చేయిస్తారని భావించి ఆ పెద్ద ఆయన ఆ రిపోర్టు కంప్లైంట్ పట్టుకొని ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళడం జరిగింది. కానీ ఎంఆర్ఓ అప్పటికే డీలర్తో సంబంధాలు ఉండటం, అవినీతిలో తనకి వాటా ఉండడం వల్ల మౌనంగా ఉండిపోయాడు. ఆ పేరు చూసి ఇక విషయం ఆ డీలర్ వరకు వెళ్ళిపోయింది. అప్పటికే తన పక్కనున్న సామాజిక భవనాన్ని కూడా రేషన్ డీలర్ స్వాధీనపరుచుకొని ఆ రేషన్ షిప్ సామాన్లను అలాగే తనకున్న బిజినెస్ సామాన్లను వేసుకుంటూ తన వ్యక్తిగతంగా వాడుకుంటున్నాడు. అయితే ఊరి అవసరాలకి ఇవ్వడం కూడా పూర్తిగా మానేశాడు. దాని వలన ఊర్లో వాళ్ళందరూ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి విషయాన్ని చెప్పగా ఎమ్మెల్యే తొందరలో సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయని, ఇప్పుడు ఆ ఊర్లోనే కాకుండా సుమారు 4-5 ఊర్లలో వాడి కులం వారు ఉన్నారని, ఇప్పుడు వాడిని ఏమీ చేయలేమని, కొన్ని రోజులు కాముగా ఉండమని చెప్పాడు. ఇక్కడ అంశం ఏంటంటే కబ్జా చేసిన వాడిది, కబ్జాకి గురైన పెద్ద ఆయన, ఎంపీపీగా నిలబడిన వ్యక్తి, సర్పంచ్గా నిలబడిన వ్యక్తి, ఎమ్మెల్యే, వీళ్ళందరూ కూడా ఒకే సామాజిక వర్గానికి చెందినవారు. ఇక ఎవరైతే రేషన్ డీలర్ కబ్జాలు చేస్తున్నాడో వాడు ఇంతకు ముందున్న ప్రభుత్వంలో చెందిన ఎమ్మెల్యేకి ముఖ్య అనుచరుడుగా ఉండేవాడు. కానీ కులాల ఈక్వేషన్ కారణంగా తర్వాత వచ్చిన రాజకీయ నాయకులు కూడా వాడికి అనుగుణంగా మారారు. ఈ విషయం తెలియని ఆ పెద్ద ఆయన ఆ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాడు. ఎందుకంటే ఆ పెద్ద ఆయన ప్రభుత్వంలో ఉన్న పార్టీ కార్యకర్త కాబట్టి, ఎమ్మెల్యే గెలుపుకి ఎంతో కృషి చేశారు కాబట్టి, తనకు అన్యాయం జరుగుతుందని నమ్మి న్యాయం చేస్తాడు ఆ ఎమ్మెల్యే అని చెప్పి నమ్మి ఆ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఎమ్మెల్యే ఊరు వివరాలు చూసి దానికి సంబంధించిన ఎంపీపీకి ఫోన్ చేసి ఈ కేసు తప్పుదోవ పట్టకుండా చూడమని, ఎలాగైనా పెద్ద ఆయన్ని మధ్యలో పెట్టి బయటికి విషయం రాకుండా చూడమని చెప్పాడు. అయితే అప్పటికే పెద్దాయన ప్రభుత్వం ఇలాంటి అవినీతిని అరికట్టడానికి పెట్టిన ఒక గొప్ప కార్యక్రమం ఉన్నదని, ఎలాగైనా కార్యక్రమంలో ఆయనకు న్యాయం జరిగిపోద్దని వెళ్ళి ఆర్డీఓ దగ్గర కంప్లైంట్ చేయడం జరిగింది సోమవారం. సోమవారం అనగానే ఏ కార్యక్రమం మీకు అర్థమయ్యే ఉంటుంది. కానీ పెద్దానికి తెలియని అంశం ఏమిటంటే, తను తన ప్రభుత్వంలో ఉన్నాను కాబట్టి న్యాయం జరుగుతుందని భావించాడు. కానీ ఇక్కడ వ్యవస్థ మొత్తం భూ కబ్జాదారుల చేతిలో ఉందని, అవినీతి అధికారులు అండగా ఉంటున్నారని, ప్రజల సమస్యలు తేల్చాల్సిన ప్రజాప్రతినిధులు సామాజిక వర్గాల లెక్కల్లో అధికార దాహంతో కూడుకొని ఉన్నారన్న విషయం పెద్దాయన గుర్తించలేకపోయారు. అలా కార్యక్రమానికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినప్పటికీ ఆయనకి ఎలాంటి న్యాయం జరగలేదు. ఎందుకంటే ఆర్డీఓ కూడా మళ్ళీ ఎంఆర్ఓకే రిఫర్ చేయాలి. ఎంఆర్ఓ ఇచ్చిన నివేదిక ప్రకారమే ఆర్డీఓ ఎంక్వైరీ చేయాలట. కాబట్టి 6 నెలలు గడిచిపోయినా ఆ పెద్దానికి ఎలాంటి సాయం అందలేదు. ఇక రోజులు గడిచిపోతున్నాయి. చేసేదేమీ లేక ఈసారి మరొక సోమవారం కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ న్యాయం చేసేస్తాడని అందరి ముందు హామీ ఇచ్చేసి అక్కడ వీడియో కాల్లో ఆర్డీఓతో మాట్లాడి, ఎంఆర్ఓతో మాట్లాడి నెల రోజుల్లో వీళ్ళకి దారి చేయించేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండేటట్టు చేయాలని చెప్పారు గొప్పగా కలెక్టర్. అలాగే సాయం నిజంగా చేసేస్తారని పెద్ద ఆయన కూడా పొంగిపోయారు. ఒక గవర్నమెంట్ ఉద్యోగిగా, గవర్నమెంట్ పద్ధతులను అనుసరించే ఒక వ్యక్తిగా తన స్థలం కొన్న దగ్గర నుంచి ఇల్లు కట్టిన దగ్గర వరకు, ఆ కబ్జాకి గురైన వరకు కూడా అన్ని పద్ధతులు పాటించి పంచాయతీ తీర్మానం తీసుకుంటూ తన ఇంటి ప్లాన్ అప్రూవల్ చేసుకొని ప్రతి సంవత్సరం ఇంటి పన్ను కడుతూ, కరెంటు బిల్లులు కడుతూ, గవర్నమెంట్కి ఎటువంటి బాకీలు లేకుండా ఉన్నా సరే తన సమస్య ఎందుకు తీరట్లేదో ఆ ఉద్యోగికి అర్థం కాలేదు. చివరికి అద్దె కట్టుకుంటున్న వాళ్ళను కూడా బెదిరించి ఇల్లు ఖాళీ చేయించేశాడు ఆ కబ్జా చేసిన వాడు. తను ఎన్నో కలలతో కట్టుకున్నాడు ఆ ఇంటిని ఆ పెద్ద ఆయన. కానీ పిల్లలకి చదువు జీవితంలో చాలా అవసరం కాబట్టి తను ఉండడం కన్నా తన పిల్లలకు ఉన్నత స్థితిలో ఉంచాలని ఆ ఇంటిని వదిలేయడమే ఆ పెద్ద ఆయన చేసిన పెద్ద పొరపాటు. ఇక తన పోరాటాలు చేస్తూనే ఉన్నాడు. నియోజకవర్గ ఎమ్మెల్యేని కలిసి తన బాధను వివరించుకోవడం కూడా జరిగింది. విషయం ఏంటంటే ఆ సామాజిక భవనం ఆ ఎమ్మెల్యే తండ్రి నిర్మించిన భవనం. కానీ ఆ ఎమ్మెల్యేకి కళ్ళు మూసుకుపోయాయి. నువ్వు మా పార్టీ కార్యకర్త అనడానికి నమ్మకం ఏమిటి, ప్రూఫ్ చూపించు అని అడిగాడు. కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎంఆర్ఓ గారిని కలవాలని ఒక మెసేజ్ రావడంతో ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళగా ఎంఆర్ఓ దురుసుగా ప్రవర్తించాడు. ఏ ఆర్డీఓ దగ్గరికి వెళ్ళావు, ఏ కలెక్టర్ దగ్గరికి వెళ్ళావు, ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే చివరికి నేనే నీ సమస్య పరిష్కారం చెప్పాలి, నీ సమస్య తీరేది కాదు. ఎంతో కొంతగా రేషన్ డీలర్కే ఇచ్చేసి నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపో, ఎక్కడో దగ్గర సెటిల్ అవ్వు. అయినా నువ్వు ఈ పట్టణంలో ఉండేవాడివి, ఇప్పుడు గ్రామానికి వెళ్ళి ఏం చేస్తావు, ఎందుకు వెళ్తాను అంటున్నావు, అవసరమా నీకని బెదిరించాడు. బెదిరించడమే కాదు, తను ఒక తప్పుడు రిపోర్ట్ రాశాడు. ఎలాంటి సర్వే కూడా చేయకుండా ఎలాంటి ఎంక్వైరీలు చేయకుండా ఆ పెద్ద ఆయన స్థలం సర్వే నెంబర్ తప్పని, అది అంతా రేషన్ డీలర్ సర్వే నెంబర్లో ఉందని, ఆ పెద్ద ఆయన ఆ రేషన్ డీలర్ని చంపేయడానికి బెదిరించాడని ఒక తప్పుడు నివేదిక రాశాడు. అంతేకాదు, ఆ సామాజిక భవనం పూర్వం వాళ్ళ తాతలు ఇచ్చిందే కాబట్టి వాడు మళ్ళీ ఆక్యుపై చేసుకోవచ్చని గవర్నమెంట్ వాడికి స్వాధీనం చేసేసిందని ఆ ఎంఆర్ఓవే నిర్ణయించేసి రాసేశాడు. ఈనాడు సమాజం ఆలోచించాల్సిన అంశం ఏంటంటే, 63 ఏళ్ళ ఒక రిటైర్డ్ ఎంప్లాయ్ 40 సంవత్సరాల ఒక రేషన్ డీలర్ని చంపడానికి వెళ్తే రేషన్ డీలర్ భయపడి దారి మూసేశాడని నివేదిక ఇస్తే గవర్నమెంట్ వారు దానికి స్టాంప్ వేశారు. అంటే ఎలాంటి అవినీతి జరిగిందో చూడండి. ప్రజలకు అవినీతి జరగకుండా, అక్రమాలు అరికట్టకుండా ఒక ప్రోగ్రామ్ని ఒక రాష్ట్ర ప్రభుత్వం పెడితే ఆ ప్రోగ్రామ్ని అనుకూలంగా తీసుకొని ప్రజానాయకులు ఎలాంటి తప్పులు చేశారో చూడండి. ఇక్కడ ఈ పెద్దయిన సమస్య కాదు ఇది, ఇలాంటి భూ కబ్జాలు ఎన్నో జరిగాయి. కానీ ప్రజానాయకులు మీడియాలో కూర్చొని ఉపన్యాసాలు ఇవ్వడమే తప్ప తమ నియోజకవర్గాల్లో ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పెడుతున్నారో కనీసం అర్థం చేసుకోవటం లేదు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పథకాలను, ప్రోగ్రాంలను ప్రజల ముందుకు తీసుకువెళ్ళి వాళ్ళని సమస్యలు తీర్చాల్సిన ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులకు ఈ భూ కబ్జాలు, దండాలు, దోపిడీలు చేసే దోపిడీలు, గూండాలు, రౌడీలు ఇచ్చే లంచాలకు అలవాటు పడిపోయి ఇలాంటి ఎంతోమందిని బాధ పెట్టారు. ఇది నిజంగా జరిగిన ఒక కథ. అయితే మొత్తానికి ప్రభుత్వ పోరాటాలు చేసిన ఆ పెద్దాయనికి ఆ స్థలం దక్కలేదు. సర్వే నెంబర్లు తప్పని, ఆ పెద్ద ఆయన అసలు అక్కడ నివసించటం లేదని, అసలు ఆ ఇల్లు కూడా ఎప్పుడూ పురాతనమైనదని, పడిపోయే స్థితికి ఉన్నదని, పెద్ద ఆయన ఒక రౌడీ అని, ఆయన ఒక రౌడీలకు సుఫార్లు ఇచ్చి చంపేసే ప్రయత్నాలు చేశాడని, అసలు ఆ స్థలమే కొనలేదని, దౌర్జన్యంగా లాక్కున్నాడని రిపోర్ట్లు ఇస్తే ఆ రిపోర్ట్ నమ్మడం జరిగింది. రాజ్యాంగబద్ధం కాకుండా ఒక ఉద్యోగ వ్యవస్థను నిర్మించి గ్రామాల్లో న్యాయం చేయాలని, ప్రజలకు పరిపాలన చేయాలని ఏ ఉద్యోగ వ్యవస్థనైతే స్థాపించారో ఆ ఉద్యోగ వ్యవస్థలో ఉన్న ఉద్యోగులు ఆ పెద్ద ఆయన స్థలాన్ని లాక్కొని కళ్ళు మూసుకొని వ్యవహరించిన ఈ ప్రజానాయకుడికి 5 ఏళ్ల తర్వాత అక్కడ ప్రజలు తనని ఆదరించరని వేరే నియోజకవర్గానికి వెళ్ళి ప్రజాసేవ చేయడానికి ఈ అసెంబ్లీలో ఎలక్షన్లో నిలబడితే అప్పటికే రాష్ట్రం మొత్తం ఆ ప్రజాప్రతినిధి పైన వ్యతిరేకత, మీడియాలో పిచ్చి పిచ్చి కథనాల వల్ల వ్యతిరేకత రావడం వల్ల ప్రజలు చెప్పుతో కొట్టినట్టు బుద్ధి చెప్పారు. అయితే కులాల ఈక్వేషన్ పెట్టుకొని కబ్జాదారులకు అండగా నిండిన ఎంపీపీ మాత్రం సమయం చూసుకొని గెలిచిన పార్టీకి జంప్ అయిపోయాడు. అవినీతి అనుకొండగా మారిన ఆ ఎంఆర్ఓ, ఆర్డీఓలు జిల్లా స్థాయి అధికారులు అయిపోయారు. కబ్జాలు చేస్తూ, అధికారులకు లంచాలు ఇస్తూ, వారిని దున్నపోతుల్లా మేపుతూ, తను ఆడిందే ఆట పాడిందే పాటగా మారి విర్రవీగిపోతున్న ఆ రేషన్ డీలర్కి దేవుడు తప్ప ఎవ్వరూ బుద్ధి చెప్పలేరు. ఎందుకంటే ఇప్పుడు మారిన ప్రభుత్వానికి వాడు కూడా అండదండగా ఉన్నాడు. పాపం పెద్దాయన ఎన్నో కలలతో నిర్మించుకున్న ఇల్లు, 35 సంవత్సరాలు తన జీవితంలో ప్రతి నెల ఈఎంఐ కడుతూ కనీసం తన విశ్రాంతి జీవితాన్ని గడపాలని ఆశ పడితే ఆ భగవంతుడు కూడా ఆ పెద్దానికి సాయం చేయలేదు. కానీ 5 ఏళ్ల తరువాత వచ్చిన ఓట్ల పండగలో తన కుటుంబం మొత్తం, తన కష్టం తెలిసిన వారందరూ వేరే పార్టీకి ఓటు వేశారు. అది తప్ప సామాన్యుడు ఏమీ చేయలేడు. అందుకే అంటారు, పోలింగ్ బూత్ వరకు ఓటర్లు మీరు ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకువెళ్ళవచ్చు, మభ్యపెట్టచ్చు. మీరు ప్రవర్తించి 5 సంవత్సరాల ప్రవర్తన ఆధారంగానే లోపలికి వెళ్ళి ఈవీఎం దగ్గర బటన్ నొక్కి బుద్ధి చెప్తారు ప్రజలు. ప్రజలు ఎప్పుడు కూడా ఎవరో ఏదో ఇస్తే తీసుకొని హ్యాపీగా బ్రతికేద్దాం అనుకోరు. ఏదైనా చేసి తమ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటారు. తన సంపాదించిన ఆస్తిని లాగేసుకోవటం, దౌర్జన్యాలు చేయడం, కుట్రలు కుతంత్రాలు చేసినా ఎవడు ఏం చేస్తాడులే, ఈ ప్రభుత్వం ఏమీ చేయదులే అని భయం లేని అధికారులు తయారైతే ప్రజలు చెప్పే గుణపాఠం నాయకులకి ఒకటే ఒకటి, అదే ఓటు. ఒక సామాన్యుడి నిశ్శబ్దం ఓటు, ఒక సామాన్యుడి ప్రతీకార జ్వాల ఓటు, ఒక సామాన్యుడి చీకటి నుండి వెలుగులోకి చూసే బాటే ఓటు. ఈ కథపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా.